జగిత్యాల్లో అక్రహంగా రేణు మరే మరి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్సీ గారు మరే మేము తీసుకొచ్చినాం అంటే రోడ్డు వేడల్పు మేము తీసుకొచ్చినాం అని ఇద్దరు ఒకే పార్టీలు ఉన్నారు ఒకే పార్టీలు ఉంటూ మేము రోడ్ వేడేల్పు చేస్తున్నాం మేము రోడ్ వేడేల్పు చేస్తున్నాం మరి ఏందా ఎంక్రోచ్మెంట్ ఇంత బాధ్యాప్తగా దర్జాగా చేస్తుంటే కూడా మీరు మున్సిపల్ శాఖకు చెప్పి మరి దాన్ని తొలగించడండి రేపు జరగబోయే పండుగ వినాయక చదువుతున్నాయి మరి ఎంక్రోచ్మెంట్ అయితే రేపు వినాయకులు ఎట్లా పోతాయి కనీసం మీరు ఇంత కూడా ఆలోచించలేదు ఓన్లీ పొలిటికల్ నేను చెప్పిన కనుక నువ్వు దీమనాలి నువ్వు చెప్పినావు కనుక నేను దీమనాలి ఈ దోజులాట రాజకీయం జగిత్యాలో నడుస్తుంది కనుక దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది వాళ్ళు ఎవరైనా కానీ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కానీ ఆ హిందువులు కానీ నా ముస్లింలు కానీ ఎవరన్నా కానీ ఎవరైతే డ్రైన్యుదల చేసుకున్న ఎంక్రోచ్మెంట్ చేసిందో అవి వెంటనే తొలగించాలి దావి గిట్ట తొలగించినట్టయితే పెద్ద ఎత్తున మున్సిపల్ ముట్టడి చేస్తాం అదే అదేవిధంగా ఎమ్మెల్యేకు ఎమ్మెల్సీ కూడా మేము నిత్యం కూడా వారికి ఏ విధంగా అభ్యుద్ధి చెప్పాలన్నా కూడా భారతీయ జనతా పార్టీ ముందటుండి తీసుకుంటుంది ఇది ఓన్లీ మెమో తోటి మేము మర్యాదపూర్వకంగా ఇవ్వడం జరుగుతుంది ఇది రెండు మూడు రోజుల గిట్ట మీరు చేయకపోతే మున్సిపాల్ కూడా ముట్టడి చేస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ ఎంక్రోచ్మెంట్ అయ్యి నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది రోడ్లపైన కూడా స్థానికులకు ఇబ్బంది అవుతుంది మరి హిందువుల పండుగ అయినటువంటి వినాయక చవితి కూడా వర్ష వర్షేస్తుంది కాబట్టి ప్రజలకు ఇబ్బంది కల కలగకుండా చూడాలని చెప్పి మన స్థానిక మున్సిపల్ కమిషనర్ గారికి వినోద్ పత్రం ఇవ్వడం జరిగింది ఇప్పటికైనా స్పందించి మున్సిపల్ అధికారులు పోలీసు వ్యవస్థ సంయుక్తంగా వారు ఖచ్చితంగా ఇవి దీన్ని దృష్టి పెట్టి ఏదైతే ఎంకరేజ్ అయిందో ఆక్రమించుకొని ఉన్నారో వాళ్ళందరినీ తొలగించాలి మనం చూస్తున్నాం నిత్యము కొంతమంది లైన్లు కబ్జా చేయడం కొంతమంది చెరువులు కబ్జా చేయడం కొంతమంది కుంటలు కబ్జా చేయడం కొంతమంది ఏదో రకంగా కబ్జాలు చేస్తే ఈరోజు విజయవాడ పరిస్థితి చూడండి ఖమ్మం పరిస్థితి చూడండి చెరువులు అనేవి మాయమైనవి ఇప్పుడు ఈ ఊర్లు కూడా మాయమై చేస్తారు వీళ్ళు ఎంక్రోచ్ అయ్యి మున్సిపాల్ ఏదైతే వాళ్ళకు కేటాయిస్తారో ఆ స్థోళ్ళ మీద బండ్లు పెట్టడము హటోలు పెట్టడము ట్రాక్టర్లు పెట్టడం కార్లు పెట్టడం ఏదో రకంగా నిర్మాణం చేస్తే మాత్రం ఇది ఖచ్చితంగా తొలగించాలి ఊరుకు ప్రమాదమయ్యేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు యాక్షన్ తీసుకోవాలని అటు పోలీస్ శాఖను ఇటు మున్సిపల్ కమిషనర్ గారిని కోరడం జరిగింది జై